వెనక మీరు చూస్తున్నటువంటి ఈ ప్లాంట్ పేరు సెన్నా అలాట. దీని రూట్స్ని మనం సేకరించుకొని దాచుకోగలిగితే కనుక ఈ రూట్స్కి నొప్పుల్ని తగ్గించేటటువంటి గుణం ఉంది. అంటే ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్తో ఎవరైతే బాధపడుతున్నారో, జాయింట్ పెయిన్స్తో ఎవరైతే బాధపడుతున్నారో ఈ రూట్స్ని మనం సేకరించుకొని మనం వినియోగించుకోవడం ద్వారా నొప్పుల్ని ఇది తగ్గిస్తుంది, వాపుల్ని తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, అనాల్జెసిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఒక నేచురల్ పెయిన్ కిల్లర్ లాగా ఇది ఉపయోగపడుతుంది. ఈ రూట్ని మనం చూర్ణంగా చేసుకోవచ్చు. అదేవిధంగా మనము దీన్ని ఎండబెట్టి ప్రిజర్వ్ చేసుకోవచ్చు. దీని నుంచి మనం మెడిసిన్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు, టింక్చర్స్ని మనం తయారు చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి అనేక విధాలుగా ఇది ఉపయోగపడుతుంది. ప్రిజర్వ్ చేసుకోవడానికి కూడా మనకు వీలవుతుంది ఈ రూట్ అనేది. సో ఎవరైతే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్, గౌట్, అదేవిధంగా జాయింట్ రిలేటెడ్ పెయిన్స్, ఆస్టియో ఆర్థరైటిస్ లాంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి ఇది ఉపయోగం. ఎందుకంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, నొప్పులను తగ్గిస్తుంది. సో ఒక నేచురల్ పెయిన్ కిల్లర్ లాగా ఈ సెన్నా అలాటా యొక్క ప్లాంట్ రూట్ అయితే ఉపయోగపడుతుంది. మీకు ఇతర ఉపయోగాలు తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టడం అయితే మర్చిపోవద్దు. అలాగే మీ ప్రాంతంలో సెన్నా అలాటని ఏ పేరుతో పిలుస్తారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు.